Kalyan మీద.
Pawan Kalyan ఏముందండి, ఆయన ఈయన చూసుకుంటున్నాడు, ఆయన పక్కన ఏదో సినిమాలు తీసుకుంటున్నాడు, ఏదైనా అర్జెంట్ ఉంటే తీసుకొస్తున్నాడు, చూస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు.
ఆ!
ఇక ఆయన ఏం చేస్తాడు ఇంకా?
అంటే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా!
అవును, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడండి, ఆయన చేసేదంతా ఈయనేగా, పేరుకంటే ఆయన ఉన్నాడు కాదంటలే.
హ్మ్. అవునులే. హ్మ్. అంటే అతని పనితీరు మాట్లాడుకుంటే ఎలా ఉంది పవన్ పనితీరు వరకు అంటే?
Pawan Kalyan ఆయన కూడా పట్టుదల ఏదైనా చేస్తానంటే చేసి చూపెడతాడు, అందులో డౌట్ ఏం లేదు.
ఓకే.
ఆయన చేసేది ఇంతవరకు ఏం అన్యాయం చేయలే.
మరి నిన్న మొన్న చూసినట్లయితే Pawan Kalyan క్షమాపణ చెప్పాలంటున్నారు తెలంగాణ నాయకులు.
దేనికి ఏమన్నాడు
సో కోనసీమలో సంబంధించిన కొబ్బరి చెట్టు ఒక ఇష్యూలో ఆయన
అన్నాడు, తాగుతున్నాడు జారాడు, కాదంటలేదు.
ఆ!
అది అది అనకూడదు వాస్తవం.
ఓకే. ఆ!
Pawan Kalyan కానీ చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ
కానీ క్షమాపణ చెప్తేనే హైదరాబాద్‌లో అడుగు పెట్టనిస్తారంట.
అదే వాళ్ళ అది కదా, మరి వాళ్ళ రాష్ట్రం కదా, మన రాష్ట్రం కాదు కదా.
ఆ! హ్మ్.
అదే మరి అది చెప్తే చెప్పొచ్చు, ఏం తప్పులేదు, చెప్పినా పర్లేదు, ఎందుకు అనకూడదు కదా ఆ మాట, ఆ మాట అనకూడదు.
ఓకే.
ఇప్పుడు ఒక పంటను గురించి మనం అన్నాం అంటే చాలా రాంగే కదా.
అవునులే.
ఏదైనా పంట ఇప్పుడు అదే మన దీంట్లో ఆంధ్రాలో వచ్చి సమాధానం చెప్తా చెప్ప చెప్పాలి మరి, చెప్పకపోతే భవిష్యత్తు లేదు.
క్షమాపణ చెప్తారంటారా మీ ఉద్దేశంలో? ఓకే.
ఎవరైనా కానీ సీఎం కావని ప్రధానమంత్రి అవని తప్పు తప్పే ఒప్పుకోవాలి.
ఆ! అంటే స్వయాన అక్కడ మంత్రి గారు కూడా స్పందించారు.
తప్పు
సినిమాటోగ్రఫీ మంత్రి. సినిమా కూడా రిలీజ్ కానివ్వరంట.
అవును మరి అంతే కదా, వాళ్ళది అది వాళ్ళ రాష్ట్రం, అది మన రాష్ట్రం కాదు.
ఆ!
మన రాష్ట్రంలో వచ్చి అంటే మనం ఊరుకుంటామా?
ఓకే.
అది ఎవరిదైనా రాష్ట్రమే కదా. అలాగే ఏంటంటే చెప్పినా తప్పేం లేదు, పొరపాటు అయిపోయిందంటే ఆ మాటలో పోద్ది కదా.
హ్మ్.
దాని గురించి గొడవలు, సినిమాలు అయిపోవడం, ఆయన అక్కడ ఉండకపోవడం, ఈ అంత అవసరం లేదుగా.
ఓకే.
అది నాకు తెలిసిన వాడు.
Thank you. Thank you బాబాయ్.
ఓకే.